డిజిటల్ వైపుగా ముందుకు దూసుకుపోతున్నటువంటి ఈ సమయంలో మరి ఆ డిజిటల్ విప్లవం అనేది మన యొక్క దేశంలోనూ ప్రపంచంలో కూడా రావడం అనేది జరిగింది. దాని యొక్క మూలంగా ఇంటర్నెట్ మరియు మొబైల్ టెక్నాలజీ మరి కంప్యూటర్, అదేవిధంగా అనేకమైనటువంటి పరిపాలనా విధానంలో వచ్చినటువంటి మార్పుల వల్ల మరి మానవుడికి, అదేవిధంగా మానవుడి యొక్క మేధస్సుకి, అదేవిధంగా డిజిటల్కి సంబంధించినటువంటి అంశాల మధ్య ఎంతో సమన్వయంతో ఈ ప్రపంచం ముందుకి మరి పురోగమిస్తూ ఉంది. ఇక ఈ గవర్నెన్స్ అంటే ఏంటి అని మనం ఒకసారి జస్ట్ పరిశీలిస్తే, ఈ గవర్నెన్స్ అనేది ప్రభుత్వం అందించే సేవలను డిజిటల్ వేదికల ద్వారా అందుబాటులోకి తేవటాన్ని ఈ యొక్క ఈ గవర్నెన్స్ అని అంటారు. అంటే పారదర్శకంగా, అవినీతి రహితంగా చేరటం చేయటం అనేది దీని యొక్క ప్రధానమైనటువంటి లక్ష్యాలు. అదేవిధంగా ఈ ఈ గవర్నెన్స్ యొక్క ప్రధానమైనటువంటి లక్ష్యాలు మనం చూసినట్లయితే మరి సమర్థత, పారదర్శకత, అదేవిధంగా మరి పౌరులకి ఎక్కడి నుంచి అయినా సరే సేవలు అందించడంలో మరి చాలా సులభతరం చేయటము, మరి జవాబుదారితనము, ఇవన్నీ కూడా ఈ యొక్క ఈ అంశానికి సంబంధించినటువంటి వాటిలో వస్తూ ఉంటాయి. అదేవిధంగా మరి ఈ యొక్క భారతదేశంలో కూడా ఈ ఈ గవర్నెన్స్ యొక్క ప్రాముఖ్యత మనం చూసినట్లయితే డిజిటల్ ఇండియా కార్యక్రమాలు అనేవి ఇంటర్నెట్ ద్వారా మరి ప్రభుత్వము ప్రజలకి అనేకమైనటువంటి సేవలు చేస్తూ ఉంది. అదేవిధంగా మనం వాడుతున్నటువంటి మొబైల్ ఫోన్లో నుంచి మరి ఎక్కడైనా సరే ప్రపంచంలో అమ్మాయిలు వినాలమ్మా, లాస్ట్ గర్ల్స్, హలో గర్ల్స్ వినండి. సో ఈ విధంగా అనేక రకాలైనటువంటి పరిపాలన విధానంలో కూడా మార్పులు వస్తూ ఉన్నాయి. మనం క్షణాల్లో బ్యాంకుకు పోవాల్సిన పని లేకుండానే మన యొక్క మన ఫోన్లో ఉన్నటువంటి ఈ యొక్క జీపే ద్వారా కానీ, ఫోన్పే ద్వారా కానీ, సో ఇలా అనేకమైనటువంటి యాప్ల ద్వారా కూడా మనం క్షణాల్లో మన డబ్బుల్ని పంపగలుగుతున్నాము, అదేవిధంగా మనం తీసుకోగలుగుతున్నాము. సో ఈ విధంగా డిజిటల్ పాలన అనేది మరి ఈనాటి సమాజంలో ఎంతో దగ్గరగా రాబోతుందని చెప్పి ఆల్రెడీ వచ్చిందని చెప్పి కూడా మనం చెప్పవచ్చు. ఇక ఈ డిజిటల్ పాలనలో ఇంకో అంశం నేను చేసినటువంటి అంశం ఏంటంటే కృత్రిమ మేధస్సు, దీని యొక్క పాత్ర ఏంటి అని మనం చూసినట్లయితే ఆ కృత్రిమ మేధస్సు అనేది కంప్యూటర్లు, ఆ యంత్రాల యొక్క మానవ మేధస్సు లాంటి ఆలోచనలు విశ్లేషణ చేయగలటువంటి సాంకేతికత ప్రభుత్వం పాలనలో దీని యొక్క వినియోగం విస్తృతంగా పెరిగిపోతూ ఉంది. నన్ను వినండమ్మా స్టూడెంట్స్, మనం ఎంత అప్డేట్ అవుతున్నా కానీ మనలో కనుక టెక్నాలజీ పరంగా మార్పు కనుక రాకపోతే మనం ఎక్కడ వేసిన గొంగడి ఎక్కడే అన్నట్టుగా అక్కడే ఉంటాం. సో మనం కూడా ఏంటంటే అప్డేట్ అవుతూ ఉండాలి. రేపు మీరు డిగ్రీ అయిపోయి బయటకు పోయిన తర్వాత ఉద్యోగాలు లేవు. అంటే ఉద్యోగాలు ఉన్నా కానీ పది మంది లేదంటే వంద మంది చేసే పనిని ఏఐ అన్నటువంటి ఆ ఆర్టిఫిషియల్ మనిషి జస్ట్ ఒక గంటలో చేసేస్తా ఉన్నాడు. అలాంటప్పుడు కంపెనీ వాడు ఏం చేస్తాడు?
అలాంటి వాటిని ఉపయోగించుకొని ఆ డబ్బుని ఆదా చేసుకుంటూ ఉంటాడు. కాబట్టి మనం కూడా ఏంటంటే ఆ ఏఐని కంట్రోల్ చేసే అప్డేట్లోకి మనం రావడానికి ప్రతి ఒక్కరు కూడా ప్రయత్నం చేయాలి. సో ఈ ఏఐ వల్ల ప్రభుత్వ రంగంలో కూడా అనేకమైనటువంటి మార్పులు వస్తూ ఉన్నాయి. ముఖ్యంగా ఈ డేటా విశ్లేషణ, కోట్లాది పౌరుల యొక్క సమాచారాన్ని ఆ యొక్క ప్రభుత్వం యొక్క డేటాను విశ్లేషించి సరైనటువంటి నిర్ణయాలు తీసుకొని మనకి సహాయం చేస్తూ ఉంటుంది. అదేవిధంగా మనం చూస్తూ ఉన్నాం చాట్ బాట్ అని చెప్పేసి. సో దీని ద్వారా మరి ఇరవై నాలుగు గంటల్లోనే అది పనిచేస్తూ ఉంటుంది. మనకి ఏం కావాలన్నా క్షణాల్లో నువ్వు చేసే నీ మనసులో ఉన్నటువంటిది, నీ మేధస్సులో ఉన్నటువంటి అంశాలన్నింటినీ కూడా క్షణాల్లో అది మనకంటే అప్డేట్గా ఆలోచించి నీకు ఏం కావాలో అది అందిస్తూ ఉంది. అంటే ఈ విధంగా చాలా చాలా అంటే చాలా వేగంగా, వేగవంతంగా, మరి గాలి కంటే మనసు కంటే వేగంగా కూడా ఈనాడు ఏఐ అనేది పనిచేస్తుంది అనడంలో ఎటువంటి సందేహం అనేది లేదు. ఇక చివరిగా నేను చెప్పే అంశం ఏంటంటే మరి ఈ ఈ గవర్నెన్స్ మరియు ఏఐ ఈ రెండు కూడా సమాజానికి, ముఖ్యంగా మన భారతదేశానికి మనకు ఏ విధంగా తోడ్పడుతుంది అనే అంశాన్ని మనం చూసినట్లయితే ఈ యొక్క డిజిటల్ పాలనలో వేగం పెరుగుతాం వల్ల మరి స్మార్ట్ నిర్ణయాలు, మరి డేటా ఆధారంగా అనేకమైనటువంటి పాలసీ విధానాలు మన గవర్నమెంట్ అందిస్తూ ఉంది. తద్వారా మరి ప్రజలు కూడా ఎంతో సంతృప్తికరంగా జీవించగలుగుతూ ఉన్నారు. మరి వాటితో పాటుగా అవినీతిని తగ్గించవచ్చు, పారదర్శకతను పెంపొందించుకోవచ్చు. మరి ఈ విధంగా మనం ఈ యొక్క ఏఐని ఉపయోగించుకొని అనేకమైనటువంటి సవాళ్ళను ఎంతో ధైర్యంగా ఎదుర్కోవడానికి అవకాశం ఉంది. అయితే ఈ ఏఐ వల్ల కూడా అనేకమైనటువంటి సవాళ్ళు మన ముందు ఉన్నాయి. ఏంటి ఆ సవాళ్ళు అని అంటే, ఒకటి మనం చూసినట్లయితే సైబర్ భద్రత. ఎందుకంటే ఇందాక మన సార్ చెప్పారు, మనకు తెలియకుండానే, ఇందాక రాజాగౌడ్ సార్ చెప్పారు, ఏం చెప్పారు, మనకు తెలియకుండానే మనకు మన ఫోన్కి ఒక మెసేజ్ వస్తుంది. అది ఏంద్రా అని చెప్పి దాంట్లో చూస్తే మీకు ఒక కోటి రూపాయలు వచ్చినాయి అని చెప్పేసి దాంట్లో ఉంటుంది. మనం ఏమాత్రం కూడా దానికి ఆశపడిపోయి వెంటనే నొక్కామంటే మన అకౌంట్లో ఉన్నటువంటి డబ్బంతా కూడా క్షణాల్లో పోతుంది. కాబట్టి సైబర్ విషయంలో మరి ఎంతో మనం జాగ్రత్తగా ఉండాల్సినటువంటి ఆవశ్యకత ఉంది. అదేవిధంగా డిజిటల్ డివైడ్స్ అంటే వీటిలో ఆ పట్టణాల్లో కానీ గ్రామాల్లో కానీ ఇలా అనేకమైనటువంటి అంశాల్లో కూడా మనం జాగ్రత్తగా ఉండడానికి ప్రయత్నం చేయాలి. ఇక నైతిక సమస్యలు, నైతిక సమస్యల్లో కూడా మనం చూసాం, జాగ్రత్తనేనమ్మా. నైతిక సమస్యలు కూడా మనం వచ్చినట్లయితే నిన్న మనం చూసాం కూకట్పల్లిలో, వినమ్మా, కూకట్పల్లిలో ఒక చిన్న అమ్మాయిని, టెన్ ఇయర్స్ అమ్మాయినటువంటి ఒక అమ్మాయిని చంపడం జరిగింది. అది కూడా ఏ క్లాస్ అబ్బాయి? Just only tenth class student. దానికి కారణం ఏంటంటే ఈ యొక్క కృత్రిమ మేధకు సంబంధించినటువంటి ఆలోచన విధానాలు, డిజిటల్ అంటే కంప్యూటర్లో, ఇంటర్నెట్లో అనేకమైనటువంటి వాడు చూశాడు. చూసి ఎలా చంపాలి, ఫస్ట్ మనం దొంగతనం చేయడానికి వెళ్తున్నాను, దాంట్లో వెళ్ళినప్పుడు వాడు రాస్తున్నాడు పేపర్లో. అంటే ఇవన్నీ కూడా ఏంటంటే నైతిక విలువలను కూడా కాలరాయడానికి అవకాశం ఉంది. కాబట్టి ఇలాంటి విషయాల్లో కూడా మనం చాలా చాలా జాగ్రత్త ఉండాలి. అదేవిధంగా సాంకేతికమైనటువంటి అవగాహన లోపాలు ఇవన్నీ కూడా మనకి ఎంతో ఉంటాయి, ఎన్నో ఉంటూ ఉంటాయి. కాబట్టి వీటన్ని విషయాలు కూడా మనం జాగ్రత్త తీసుకోవాలి. ఇక చివరిగా ముగింపుగా ప్రజాసేవలను పంపిణీలు ఈ యొక్క ఈ యొక్క ఈ గవర్నెన్స్ అనేటువంటిది మరి ఎంతో ఈ యొక్క ఏఐ కూడా అనుసంధానం చేసి ఈ డిజిటల్ సమానత్వం కల్పించే దిశగా గొప్ప అడుగుగా మనం చెప్పవచ్చు. ప్రభుత్వం సాంకేతిక మౌలిక వసతులు క- ఆ, సిబ్బంది శిక్షణ, డేటా భద్రతపై దృష్టి పెట్టితే ఈ రెండు కలిసి ప్రజల యొక్క జీవితాలను వేగంగా, పారదర్శకంగా, మనం న్యాయంగా మార్చగలిగినటువంటి వారు అవుతాం. ఇక డిజిటల్ పాలన అనేది కేవలము సాంకేతిక మార్పు మాత్రమే కాదు, ప్రజల యొక్క జీవన ప్రమాణాలను మెరుగుపరిచే ఒక సామాజిక విప్లవం. ఈ ఈ గవర్నెన్స్ ద్వారా ప్రభుత్వము ప్రజలు దరి చేరితే, కృత్రిమ మేధస్సు ద్వారా ప్రభుత్వం ప్రజల అవసరాలకు అనుగుణంగా ముందుగానే అంచనా వేసి మనకి తీర్చిదిద్దడంలో ముందు పాత్ర వహిస్తుంది. కాబట్టి మరి ఈ విధంగా ఎంత టెక్నాలజీ పెరిగినా కానీ, ఎంత ఆలోచన విధానాల్లో మార్పు వచ్చినా కానీ, మనం దానికి అనుగుణంగా మనం కూడా అప్డేట్ అవుతూ మన మేధస్సుని మెరుగుపరుచుకుంటూ మరి సాంకేతికంగా చాలా చాలా డెవలప్ అయితేనే ఈనాడు మనం సమాజంలో నిలదొక్కుకోగలుగుతాం. కాబట్టి ప్రియమైనటువంటి విద్యార్థులారా, మీరందరూ కూడాను మరి టెక్నాలజీని చక్కగా వినియోగించుకోండి. మరి దాన్ని ఏమాత్రం కూడా అశ్రద్ధ చేసినట్లయితే తగినటువంటి భారీ మూల్యాన్ని మనం చెల్లించుకోవాల్సినటువంటి బాధ్యత మన పైన ఉంటుంది. సో దయచేసి మరి యొక్క ఆ, ఎంత టెక్నాలజీని అభివృద్ధి సాధించుకున్నా సరే దానికి అనుగుణంగా మరి సమాజానికి ఉపయోగపడే విధంగా ఉండాలని చెప్పేసి మనస్ఫూర్తిగా నేను కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలందరూ కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు ధన్యవాదాలు. Thank you.
Thank you, sir. Thank you, Gnanendra sir. Thank you to.